అభివృద్ధికి ఎవరు అడ్డుగా నిలిచినా తొక్కుకుంటూ ముందుకు సాగుతాము అని నంద్యాల పార్లమెంట్ పరిధిలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల అభివృద్ధి లక్ష్యమని మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి అన్నారు. నంద్యాల పార్లమెంట్ సభ్యురాలిగా ఘన విజయం సాధించి తొలిసారి సొంతగడ్డ నందికొట్కూరుకు వచ్చిన డాక్టర్ బైరెడ్డి శబరికి అపూర్వ ఘన స్వాగతం లభించింది. ఈరోజు నందికొట్కూరు ఆర్టీసీ బస్టాండ్ సమీపంలోని బైరెడ్డి కాంప్లెక్స్ కు ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి చేరుకోగా వేలాది మంది టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, బైరెడ్డి అభిమానులు ఎదురేగి భారీ గజమాలతో స్వాగతం పలికారు. బైరెడ్డి కాంప్లెక్స్ లోని టీడీపీ కార్యాలయం నుండి ఓపెన్ టాప్ వాహనంపై మాజీ M L A Byreddy Rajasekhar Reddy, M P doctor Byreddy Sabari, Byreddy Vishnuvardhan Reddy వేలాదిగా తరలివచ్చిన అభిమానులకు అభివాదం చేస్తూ ముందుకు కదిలారు.
కాబట్టి అందరినీ బాగా చూసుకుందాం, పేదలు బాగా చూసుకుందాం, రైతులు బాగా చూసుకుందాం, యువకులను ముందుకు నడిపిద్దాం, దళితులు అదే రకంగా మైనార్టీలు. ఒకడైతే చికెన్ ముక్క నా కొడుకు మా మీద చెడ్డగా చెప్తాడా, చంద్రబాబు నాయుడు మీద, మా మీద, శబరమ్మ మీద. వాడినే చికెన్ ముక్క అడిగితే వాడు అడుగుతున్నాడు కత్తి తీసి పడ్డాడు. చెప్తున్నా, రౌడీలు మీరు చెలరేగితే ఆడపిల్లల జోలికొచ్చినా, పేదల జోలికొచ్చినా మిమ్మల్ని వదిలిపెట్టేది లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మళ్ళీ పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు నియోజకవర్గం ఎట్లా ఉండిందో ఆ స్థాయిలో మీ అందరికీ రక్షణగా మీరెవరో కాదు, మా బిడ్డలు మీరు, మా బిడ్డలు మీరు. మీరు ఏది కష్టం వచ్చినా శబరమ్మ ఉంటుంది. ఒక నియోజకవర్గం పెద్దగా బైరెడ్డి రాజశేఖర్ ఉంటారు. మీరంతా శబరమ్మను ఆశీర్వదించండి. తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు ఒక మంచి భవిష్యత్తు ఆమెకి ఇవ్వబోతున్నారు. మన పనులన్నీ నెరవేరుతాయి. చాలా ఈ నెల రోజుల్లోనే చూసా, ఈ నెల రోజుల్లోనే దౌర్జన్యాలు చూసా. ఒక మైనార్టీ సోదరుని వెనకాల ఉన్నటువంటి ఒక ఏదంటే నువ్వు ఆక్రమించుకో, మేమున్నామన్నారంట. చూద్దాం ఎంతసేపు ఉంటావు నువ్వు ఆడ.
ఈడ కూడా కాటసాని రాంభూపాల్ రెడ్డి రాజకీయాలు చేస్తే నీ గుండు కొరిగి సున్నం బొట్లు పెట్టి ఉల్లిగడ్డల దండలేసి ఘాట్ల మీద ఊరేగిస్తాం, జాగ్రత్త. వేలాది మంది వచ్చారు, శబరమ్మకు స్వాగతం పలికారు. మీ అమ్మాయమ్మ నేను మీ చేతుల్లో పెడుతున్నా, మీ చేతుల్లో పెడుతున్నా. ఆమె రాజకీయ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. గెలిచాము రే, ఓడిపోలేదురా, మేము గెలిచినామురా. నా కొడుకులారా ఓడిపోయిన వాళ్ళు మాట్లాడినట్టుగా మాట్లాడతారు ఈ కొడుకులు. గెలిచిందిరా అమ్మ మహిళ. ఏ మహిళ అంటే అంత లెక్కలేస్తారమ్మా. ఏ మీకంటే రోషంతో బతికేదా అమ్మా? మీకు రాజకీయం ఏం తెలుసురా నాయన? బైరెడ్డి రాజశేఖర రెడ్డికి మీ నియోజకవర్గంలో ఎక్కడ ఏ సమస్య ఉంది, ప్రజలకు ఏం చేయాలి, ఏది చేస్తే ప్రజలు సుఖశాంతులతో ఉంటారనేది నాకు తెలిసినట్టుగా ఎవరికి తెలియదు. మీ ఆశీర్వాదాలతో మీ ఆశీర్వాదాలతో మీ బిడ్డను ముందుకు తీసుకెళ్ళండి, ఆశీర్వదించండి. తప్పనిసరిగా మీ అందరికీ కూడా మంచి జరుగుతుంది అని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, ప్రజలకు, బైరెడ్డి అభిమానులకు మీ అందరికీ కూడా.